హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో చూస్తున్నటువంటి పుంజులు రెండు కూడా అమ్మకానికి పెట్టారు. వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో కాకిడాగ, రెండోది సీతు అని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క రంగులు ఒకటి కాకిడాగ చెప్తున్నారు, రెండోది సీతు అని చెప్తున్నారండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. సీతు అయితే డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే, అంటే నేను యావరేజ్గా ఈ రెండు పుంజుల యొక్క ఎత్తు వచ్చేసి 23.5గా చెప్తున్నారు. 23.5గా వీటి యొక్క హైట్లు చెప్తున్నారండి. ఇక బరువులు వచ్చేసరికి కనుక కాకిడాగ అయితే మాత్రం 3 కేజీల 700 గ్రాములు అని చెప్తున్నారు, 3.7 కేజెస్ అండి. ఇక సీతువ అయితే 4.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. 4.5 కేజెస్గా సీతువ యొక్క బరువు చెప్తున్నారు, వెయిట్ చెప్తున్నారండి సీతువ పుంజు యొక్క వెయిట్. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక కాకిడేగ పుంజు యొక్క వయసు వచ్చేసరికి 12 నెలలుగా చెప్తున్నారు, సంవత్సరం పుంజు చెప్తున్నారండి. 12 మంత్స్గా ఈ పుంజు యొక్క ఏజ్ చెప్తున్నారండి. 12 నెలలుగా చెప్తున్నారు, 12 మంత్స్ అండి ఈ కాకిడేగ పుంజు యొక్క వయసు ఇది. ఇక సీతువ పుంజు యొక్క వయసు వచ్చేసరికి 16 నెలలు చెప్తున్నారండి, 16 మంత్స్గా చెప్తున్నారు సీతువ పుంజు యొక్క ఏజ్ అండి, 16 నెలలుగా చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక కాకిడేగ పుంజేమో 7,500 రూపాయలు చెప్తున్నారు, సీతువ పుంజేమో 8,000 రూపాయలు చెప్తున్నారండి. 7,500 రూపీస్గా కాకిడేగ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. 8,000గా సీతువ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారండి. 7,500, 8,000 అండి ఈ రెండు పుంజుల యొక్క ధరలు. అలాగే ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు, కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఒకవేళ రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేస్తామని చెప్తున్నారు, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయి, ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే రెండు పుంజులు కాబట్టి ఒకవేళ మీరు రెండు నచ్చితే కనుక డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూస్తే మీకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ధర కూడా మాట్లాడుకుని మీతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి వర్షాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అని చెప్తున్నారు. ఒకవేళ మనం నచ్చి డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా మనం కూడా జాగ్రత్తగా వాటిని సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ధర మాడుకొని ధర కుదిరితే కనుక మీరు వాటిని కొనుక్కొని సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. నేనైతే VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.